Thank you Lord, thank you Holy Spirit. So ఈ భూమి మీద దేవుడు మనల్ని చూసే విధానము కొంతసేపు మనల్ని వాడుకొని కొంతసేపు వదిలిపెట్టడం కోసం కాదు. ఈ భూమినికి మనల్ని పంపించిందే శాశ్వతంగా తను మనలో నివసించాలని. కాబట్టి ఆయన చేసే మొర కూడా మనం డైరెక్ట్గా దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు చాలామంది అనుకుంటారు డైరెక్ట్గానే దేవుడు వింటాడు అని చెప్పేసి. నిజమే, పరిశుద్ధాత్మను ఇప్పుడు పెట్టాడు. కానీ అప్పుడు దేవుడు ఆలకించే విధానము ఆ రోజు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం వాక్యం ద్వారా తెలుసుకున్నాం. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం నుంచి, ఆ దినమున నేను నా ప్రజల పక్షముగా భూజంతులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేదును. విల్లును ఖడ్గమును యుద్ధమును దేశంలో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయంగా నివసింపజేయుదును. నీవు నిత్యము నాకున్నట్లు నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయాదాక్షిణ్యం చూపుట వలన నిన్ను ప్రదానం చేసుకున్నాను. దేవుడు మనతో నిర్బంధన చేసుకునే విధానం ఎలా ఉందంటే, మనం ఎల్లప్పుడూ ఒక స్త్రీ ఎలాగైతే వివాహమైన తర్వాత ఆ భర్తతోనే శాశ్వతంగా మరి మరణించేంత వరకు ఆ భర్తతోనే మరి దాంపత్య జీవితము అలానే సహవాసం కలిగి ఉండాలో, ఇక్కడ దేవుడు కూడా మనల్ని మరి శాశ్వతంగా నిత్యము ఆయనకున్నట్లు మరి నీతిని బట్టి యేసుక్రీస్తు, నీతి అంటే ఎవరు? మనకి యేసుక్రీస్తు. ఎవరా యేసుక్రీస్తు? ఈ భూమిని కుమారుడుగా వచ్చి మన పాపాల కొరకు మరణించి చనిపోయి తిరిగి లేచిన ఆయనని మనం నమ్మడం అనేది నీతి. ఆయన మనకి నీతికి మరి కారకుడు, మన నీతిమంతులకు ఉచితంగా చేసిన వాడు ఆయనే. కాబట్టి నేను నీతిని బట్టి అంటున్నాడు. సో యేసుక్రీస్తుని బట్టి తీర్పు తీర్చడం వలన, దయాదాక్షిణ్యం చూపటం వలన, నిజమే, మనం రక్షణ పొందుకున్న తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత మరలా ఎరగక పొరపాటు చేసినట్లయితే వాటిని మరి తెలుసుకొని మళ్ళీ మన తప్పులు ఒప్పుకోవడం వల్ల మన్నించువాడు అయినాడు, కృపణించువాడు అయినాడు. కాబట్టి మనం చేసే ప్రతి పాపాన్ని జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి తీర్పు తీరుస్తాడు ఈ భూమిని. యేసుక్రీస్తు పరిశుద్ధులకు ఈ భూమిని తీర్పు తీరుస్తాడు. కాబట్టి తీర్పు తీర్చడం వలన దయాదాక్షిణ్యం చూపు. నువ్వు పాపి అయినా, దుర్మార్గుడు అయినా, వ్యభిచారి అయినా, దొంగవైనా, అబద్ధికుడు అయినా నిన్ను ఈ భూమి మీద దయాదాక్షిణ్యం చూపడం వల్ల నిన్ను ప్రదానం చేసుకుంటాడంట. నిజమే, మరి ఆ స్త్రీ అయినా పురుషుడు, ఆ స్త్రీ అయితే మరి ఎరగక పొరపాటు చేసినట్లయితే నిజంగా ఒక మంచి భర్త క్షమించి మళ్ళీ దగ్గరికి చేర్చుకోవడం అనేది మరి భర్తకున్న మొదటి లక్షణము. కాబట్టి నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకున్నాను. నమ్మకం నిజంగా నేను ఎలాంటి వాడిని తెలుసుకోవడం వల్ల, దాన్ని బట్టి ఆ తెలుసుకోవడానికి వినడం వల్ల, విని నమ్మడం వల్ల, విని ఆ మార్గంలో వెళ్ళడం అనేది మరి నమ్మకమును బట్టి నిన్ను ప్రదానం చేసుకున్నాడు. ఆ దినం నేను మనవి ఆలకింతును, ఆకాశం మనవి నేను ఆలకింపగా అది భూమి యొక్క మనవి ఆలకించును. భూమి ధాన్య ద్రాక్షరస తైలముల మనవి ఆలకింపగా అది ఇజ్రాయేల్ మనవి ఆలకించును. సో ఇక్కడ దేవుడు ఆలకించే విధానం చూడండి ఎలాగా. సో ఇది రివర్స్గా, ఇది వాక్యం అయితే రివర్స్గా చెప్పడం జరిగింది ఉంది. ఎలాగంటే నేను మనవి ఆలకింతును, ఆకాశం మనవి నేను ఆలకింపగా అది భూమి యొక్క మనవి ఆలకించును. భూమి ధాన్య ద్రాక్ష తైలముల మనవి ఆలకింపగా అది ఇజ్రాయేల్ మనవి ఆలకించును. సో ఇక్కడ ప్రార్థనా విధానము, ఇజ్రాయేలు మరి ప్రార్థన చేస్తే దేని గురించి? ధాన్యం గురించి, ద్రాక్షరసం గురించి, తైలం గురించి. కాబట్టి ఇప్పుడు భూమి పండాలి అంటే మరి నరుడు ఆ యొక్క భూమిలో విత్తాలి. ఏ విత్తనం అయితే విత్తాడో అదే కోస్తాడని రాయబడింది. కాబట్టి ఇజ్రాయేలు భూమి మీద పంట వేసినప్పుడు, మరి ప్రార్థన చేసినప్పుడు శరీరంలో మరి ఆ యొక్క శరీరము ఆకాశం మనం ఆలకిస్తుంది అంటున్నాడు. ఆకాశం మరి భూమి, మరి ఇజ్రాయేలు ప్రార్థన చేస్తే భూమి ఉంటుంది, భూమి తర్వాత ఆకాశం ఉంటుంది, ఆకాశం మనవి దేవుడు అంటాడు. సో దీన్ని మరి నిజంగా ఎలాగా చూపించడం అనేది చూస్తూ ఉంటాడు. అయితే చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రికలో రాయబడింది, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో. సో దాని ప్రాసెస్ అనేది దేవుడు మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం నుంచి, మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అనియు, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకున్న వాళ్ళని కోరుచున్నాను అంటున్నాడు. కాబట్టి స్త్రీకి శిరస్సు పురుషుడైతే, పురుషుడికి శిరస్సు క్రీస్తు అయితే, క్రీస్తుకు శిరస్సు దేవుడు అంటున్నాడు. సో ఇప్పుడు మనము సంఘంగా మనం ప్రార్థన చేస్తే క్రీస్తు అంటాడు, క్రీస్తు నామంలో యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తే తండ్రి అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశారు. ఏమని చూడండి ఒకసారి, ఎలాంటి ప్రార్థన చేశాడో ఒకసారి చూద్దాం. మీరు యోహాను సువార్త 14వ అధ్యాయము 15 వచనంలో రాయబడింది. ఏమనంటే, మీరు నా ఆజ్ఞలు గైకొన్న నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొందురు, నేను మీకోసం వేడుకుందును. ఏమనంటే పరిశుద్ధాత్మ మీలోకి వచ్చి నివసించాలని. చూడండి ఒకసారి 15 వచనం, మీరు నన్ను ప్రేమించినడలా నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూప ఆత్మ మీకు అనుగ్రహించును అంటున్నాడు. సో యేసుక్రీస్తు ప్రార్థన చేసేదే పరిశుద్ధాత్మ మనలోకి రావాలని. కాబట్టి మనల్ని ఏం ప్రార్థన చేయమంటున్నాడంటే యేసుక్రీస్తు వారు చూడండి ఒకసారి మత్తయి సువార్త మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం నుంచి 8, 9, 10 వచనాలు రాయబడింది. మీరు మీ తండ్రిని అడగకమునిపే మీకు అక్కరగొన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదినారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను క్షమించిన ప్రకారము మమ్మల్ని క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుంచి తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్. సో ఈ ప్రార్థన మనకు నేర్పించాడు. ఈ ప్రార్థన మనం చేసినట్లయితే మరి కుమారుడు వింటాడు. కుమారుడు మరి మనలో ఉన్న పరిశుద్ధాత్ముడే మరి ప్రార్థించడం ద్వారా మరి కుమారుడు వింటాడు. కుమారుడు చేసిన ప్రార్థన తండ్రికి అంగీకరిస్తాడు. ఇది ప్రాసెస్. కాబట్టి మనం ఈ భూమి మీద ఆయనకు నిత్యంగా నివసించడానికి, నిత్యంగా ఆయనకు ఉండటానికి, ఆయన మనల్ని మరి డైరెక్ట్గా ప్రార్థన చేయడానికి మనకి ఇప్పుడు ఈ రోజుల్లో ఆయన తన కుమారుని రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధాత్మని మరి ఆదరణకర్తగా ఇచ్చాడు. మనకి ప్రార్థన చేయడం ఎలాగో తెలియదు కనుక ఆయనే మనలోకి వచ్చి ఉచ్చరింప శక్యము కాని మూలుగుతో ఆయన ప్రార్థన చేస్తాడని మరి రాయబడింది. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా కూడా ఈరోజు మనమే ఆలకించడానికి గల కారణము తండ్రి కుమారుని ద్వారా, కుమారుడు మరి మన ద్వారా పరిశుద్ధాత్మ మనలో నింపడం ద్వారా, పరిశుద్ధాత్మ మనలో ఉండి ప్రార్థన చేయడం ద్వారా తండ్రి అయిన దేవుడు ఆలకిస్తాడని. కాబట్టి ప్రార్థన చేసే విధానం తెలుసుకున్నట్లయితే మన ప్రార్థన మరి చాలామంది చేస్తూ ఉంటారు, ఆ ప్రార్థనలు నెరవేర్చబడవు, వెంటనే జరగవు. ఎందుకంటే ప్రార్థన ఎవరు చేయాలో తెలియదు కాబట్టి. సో దేవుడు నిత్యము మనం ఆయన కొనడం కోసం, ఆయన అడిగి పొందుకోవడం కోసం, తన బిడ్డలకు ఉచితంగా ఇవ్వడం కోసము నిత్యము ఆయనకున్నట్లు ఆయన మనతో నిబంధన చేశాడు. పరిశుద్ధాత్మ మనకిచ్చి. నిజమే, మన పొరపాట్లో జీవిస్తున్నా, ఇబ్బందులు జీవిస్తున్నా, ఇరుకులో జీవిస్తున్నా, పాపిష్టి యొక్క అలవాట్లో జీవిస్తున్నా, నీలోకి ఒకటే ఒకటి రావాలని కోరుకోవాలి. అయ్యా, నీవు నా పాపాల కొరకు మరణించావు కాబట్టి, నన్ను పరిశుద్ధపరిచావు కాబట్టి, నన్ను ఇంకా పరిశుద్ధిగా పరలోక రాజ్య నివాసిగా జీవించాలంటే ఈ భూమి మీద నీ ఆత్మతో నన్ను ప్రభువా అని ఎవరైతే అడుగుతారో వాళ్ళు పరిశుద్ధాత్మ వచ్చి ప్రార్థన నేర్పిస్తాడు, ఆయన చూపిస్తాడు, ఆయన జ్ఞాపకం చేస్తాడు. ఏ సమయంలో ఎక్కడికి వెళ్ళాలో, ఏ సమయంలో ఎక్కడికి నడవాలో, ఏమి వినాలో, ఏమి చూడాలో, ఇవన్నీ గ్రహింపునిచ్చేవాడు పరిశుద్ధాత్ముడు. అలానే దేవుడు మనకేంటి మరి తన నిబంధన ద్వారా నిత్యం ఆయనకు ఉండడం కోసం ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా యేసుక్రీస్తు నామములో ఆమేన్ అన్నట్టుగా ఉన్నాయి. కాబట్టి అవన్నీ వాగ్దానాలు నువ్వు సొంతం చేసుకోవడం కోసం ఈరోజు నిన్ను ప్రార్థించమని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు నువ్వు ప్రార్థన చేసినట్లయితే. కాబట్టి ప్రార్థన చేసే విధానము నువ్వు ఒక్కడే కాకుండా నీతో పాటు మరి ఆయన కూడా ఉండాలని ఆశపడుతున్నాడు. ఆయనే వచ్చి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఎవరైతే నాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తారో దేవుడు మిమ్మల్ని తాకబోతున్నాడు, మిమ్మల్ని నింపబోతున్నాడు, మీ ప్రతి కార్యాన్ని సఫలపరచబోతున్నాడు. నాతో పాటు ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్నారో వారందరినీ దేవుడు తన పరిశుద్ధాత్మ బలంతో నింపి ప్రార్థన చేస్తుండగానే వాళ్ళ కార్యాలు సఫలపరచబోతున్నాడు. నాతో పాటు ప్రార్థన లేగించాడు. మహాపరిశుద్ధుడైన యేసయ్యకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నిజంగా మాతో మాట్లాడావు తండ్రి. ఈ దినం ఎందరైతే ప్రభువా ఈ వాక్యాన్ని విని ప్రభువా ఇదిగో సిద్ధపడుతున్నారో ప్రభువా ప్రార్థించడం కోసము, వారందరినీ ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తిని నింపమని ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళకి రోగాలున్నా, దురాత్మలతో పీడించబడుతున్నా, లోకంలోకి వెళ్ళిపోయినా, అయ్యా ఇదిగో బుద్ధిహీనంగా జీవిస్తున్నా ప్రభా, జ్ఞానం లేకుండా జీవిస్తున్నా వాళ్ళందరినీ ప్రభా బుద్ధి జ్ఞానం నీతి దయచేయడం కొరకు, పరిశుద్ధంగా జీవించడం కొరకు నీ పరిశుద్ధాత్మ బలముతో ప్రతి బిడ నింపబడునుగాక. Thank you Holy Spirit of God. నేను ప్రార్థన చేస్తున్న ప్రభా ప్రతి కాడి తెగిపోనుగాక యేసుక్రీస్తునామములో. అసాధారణ నీ మహిమ ప్రతి బిడ్డపై దిగునుగాక. హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్ దహించి అగ్ని నింపండి. అసాధారణ నీ మహిమ ప్రత్యక్ష ప్రభా బిడ్డల కళ్ళార చూసి కృపను దయచేయండి ప్రభా. మేము నమ్ముతున్నాం ప్రభా, మా జీవితాలను మార్చిన దేవుడవు, అనేక మంది జీవితాలను మార్చడానికి సిద్ధపరుస్తున్న వాడవు. ఈ వాక్యం వింటున్నారు ప్రభా, నిజంగా సరాసరి నీకు ప్రార్థన చేయడం మాకు ఎలానో తెలియదు కనుక పరిశుద్ధాత్ముడే వచ్చి ప్రభువా ప్రార్థన నేర్పిస్తున్నాడు. యేసు క్రీస్తు నామములో మీ ప్రతి కాడి తెగిపోనుగాక, మీ ప్రతి బంధకం తెగిపోనుగాక. ఇప్పుడు దాకా ప్రభువా జాబుల్లో ఇదిగో ఆయా బ్రేక్ త్రూ చూడలేని వాళ్ళు ప్రభువా, అలాంటి ప్రభువా జాబులేంలో ఉన్నారు ప్రభువా, గర్భఫలంలో ఉన్న వాళ్ళకి, నా యేసుక్రీస్తు వ్యాపారంలో ఇదిగో ప్రభువా ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళలేని వాళ్ళకి ప్రతి బిడ్డ తాకండి యేసుక్రీస్తునామములో పరిపూర్ణంగా విడుదల కలుగునుగాక. వివాహాలు జరగకుండా చేస్తున్న దురాత్మల నుంచి విడుదల కలుగునుగాక. ప్రతి అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల కలుగునుగాక. ప్రతి శాతబడి శక్తుల నుంచి విడుదల కలుగుగాక. గర్భఫలం రాకుండా చేస్తున్న దురాత్మ నుంచి విడుదల యేసుక్రీస్తునామములో. సంపూర్ణమైన నీ మహిమ బిడ్డలపై దిగునుగాక. అసాధారణ నీ కార్యాలు ప్రభు బిడ్డల జీవితంలో జరిగించి బలపరిచి సిద్ధపరిచి వాడుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. Praise the Lord.